అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
అధిక శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి చేసే ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఏదన్నా దైనందిన మార్పులు అంటే నిత్య జీవితంలో మీరు చేసే కార్యక్రమాలలో ఈ విధానాన్ని ఇలా అవలంబిస్తే బాగుంటుందని మీకు మీరే కొత్త పద్ధతిని, కొత్త విధానాన్ని రూపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది ఒకటి చేస్తారు. అంటే దైనందిన జీవితంలో మార్పుల కొరకు చేసే ప్రయత్నాలు అనేవి చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే పూర్వపు అనారోగ్యాలు ఏదన్నా ఉన్నా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆరోగ్యం కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు ప్రయత్నం చేసే వారికి దానికి సంబంధించిన విషయాల మీద చర్చలకు అవకాశం ఉంటుంది.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
నూతన పెట్టుబడుల కొరకు కొత్త ప్రయత్నాలు చేస్తారు, దాని మీద ఆలోచనలు చేస్తారు. సంతానానికి సంబంధించిన విషయాలలో కానీ, ఇష్టపడిన వ్యక్తుల కొరకు కానీ ధనాన్ని వెచ్చించడానికి, విందు వినోదాలు లాంటి వాటిలో పాల్గొనడానికి, లేకపోతే చక్కటి ఉపాసనా బలం పెంచుకునే విధంగా ప్రయత్నాలు, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్ర సందర్శన మొదలైన వాటికి చాలా చక్కటి సమయంగా కూడా మనం దీన్ని భావించవచ్చు. అలాగే సంతానం కొరకు, వారి అభివృద్ధి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడానికి కూడా మంచి ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉన్న సమయంగా కూడా మనం దీన్ని భావించవచ్చు.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ కన్యారాశి వాళ్ళకి గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. గృహాన్ని అందంగా అలంకరించుకుంటారు. తల్లి, పెద్దలు మొదలైన వారితో మంచి మంతనాలు జరపడం అనేది, అలాగే వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం అనేది, తల్లి యొక్క ఆదాయం కానీ ఆరోగ్యం కానీ చాలా వరకు అనుకూలంగా ఉండడం కానీ, అలాగే దాంతోపాటుగా విద్యార్థులకి విద్యా సంబంధమైన విషయాల మీద ఆసక్తి పెంపొందించుకునే విధంగా వారి యొక్క ప్రయత్నాలు చక్కగా ఉంటాయి. నూతన ప్రదేశాలకి మారడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు.